కానీ వందల వేల మాధవీలతలు, లక్షల మాధవీలతలు వాళ్ళు కార్యకర్తలు. సో ఇక్కడ తయారయ్యేదో, ఇక్కడ గెలిచేదో ఒక్క ఎంపీ కాదు, ప్రతి కార్యకర్త ఎంపీఏ కాన్స్టిట్యుయెన్సీకి, ప్రతి ఎంపీ కార్యకర్తనే. ఇక్కడ నేను కార్యకర్తనే, నా కార్యకర్త ఎంపీఏ, ఇక్కడ తేడా లేదు మా.
సో మీరు ఫస్ట్ జాబితాలో ఎక్స్పెక్ట్ చేశారా మీ పేరు వస్తుందని? నెక్స్ట్ సెకండ్ జాబితాకి ఏమన్నా
అసలు వస్తుందని అనుకోకపోతున్న జాగ్రత్త. అయ్యో వామ్మో, ఇప్పుడు ఏం చెప్పాను తల్లి, ఇది చెప్పి చెప్పి అలసిపోతున్నాను
ఇలా ఎలక్షన్స్ అయ్యే వరకు కలిసిపోవాలి తప్పదు.
నేను. పని నేను పని చేసి అలసిపోతా అమ్మా.
ఎందుకంటే ప్రతి వాళ్ళ ప్రతి ఒక్కరిలో ప్రతి ఒక్కరిలో రేజ్ అయిన క్వశ్చన్ అది. అంటే యాజ్ ఏ యాంకర్గా, రిపోర్టర్గా నేను చూస్తున్నంత మట్టుకి బయట జరిగే సమాచారాలను మేము సేకరిస్తాం కాబట్టి మీకు ఆ దాని రూపంలో పబ్లిక్ నాడి వైజ్గా నేను అడుగుతున్న క్వశ్చన్స్ అవి.
నేను అడగండి అమ్మా, నిజం నిజం ఏమిటి అని అంటే, మా వాళ్ళందరూ కలిసి గట్టిగా ఏదో చేశారు. అది మా బీజేపీ వాళ్ళందరూ కలిసి
ఏం చేశారు?
ఏదో చేశారు, అందుకే ఏదో టప్పుని ఏదో డుమ్మని ఇట్లా ఇట్లా పడి ఇట్లా పడింది అమ్మవారి చేతి నుంచి పడుకున్నాడే.
అదే ఏదో తెలియ తెలియకుండా అప్పటి కాలం కాదు కదమ్మా ప్రత్యక్షమై పూజలు చేయకుండా వరాలు రావడానికి.
You you never know. ఆహా, ధర్మో రక్షతి రక్షిత. అక్కడ అధర్మం ఎంత పేట్రేగిపోయింది, ఎక్కువైపోయింది అటు పక్కన. అంత స్త్రీ దూషణ, అంత స్త్రీ ఆవేదన. బహుశా అమ్మవారు మా బీజేపీ వాళ్ళందరి అన్నదమ్ములతో ఈసారి ఒక ఆడ మనిషి స్త్రీ శక్తితో వీడిని ఓడగొట్టాలరా అని ఏదో డిసైడ్ వాళ్ళు అయింటారని నేను అనుకుంటున్నాను. కానీ నాకు మీలాగా అర్థం కావట్లేదు. నేనేమనుకుంటున్నానంటే ఈయనకేదో గట్టిగా స్త్రీ శాపం ఉన్నట్టుంది, స్త్రీతోని వీడిని ఓడిపించేస్తే అయిపోతుంది బాధ, స్త్రీ బాధలు తీరిపోతాయి వీడికి.
స్త్రీతోనే ఓడిస్తే శ్రీకృష్ణుడు సత్ శ్రీకృష్ణుడు సత్యభామ యుద్ధం చేస్తున్నప్పుడు శ్రీకృష్ణుడు మూర్ఛపోయినందుకు సత్యభామ వల్లనే అతనికి మరణం రాసి పెట్టుంది కాబట్టి సత్యభామ లేసింది.
ఆ నేను అన్నాను కానీ మీరు మీరు అలా ముందుకు వెళ్ళిపోవచ్చు హ్యాపీగా, మీరు అలా ముందుకు వెళ్ళిపోదాం హాయిగా తల్లి.
అలాగే ఇప్పుడు మీరు లేస్తున్నారంటారు. ఓకే, సో చూశారు కదండి, ఎంఐఎం పైన పోటీ చేయడానికి madhavi latha గారు సిద్ధంగా ఉన్నారు. మరి ఓట్లేసి గెలిపించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? So next interview as a ఎంపీగా మనం కండక్ట్ చేయడానికి మళ్ళీ వద్దాం. మాకు ఇంతవరకు సహకరించినందుకు thank you so much.
ఇంతవరకు ఓపికగా వెయిట్ చేసినందుకు నీకు ధన్యవాదాలు తల్లి.
Thank you so much.